India's biggest hyper mart Value Zone hyper mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
కడప జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య వార్ మొదలైంది. రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నుంచి ఫ్లయాష్ తరలించే వ్యవహారంలో ఈ వివాదం నడుస్తోంది. ఆర్టీపీసీ నుంచి తాడిపత్రిలోని ఎల్ఎన్టీ కంపెనీకి ఫ్లయాష్ తరలించే కాంట్రాక్ట్ కోసం ఇరువురి మధ్య విభేదాలు నెలకొన్నాయి. జేసీ దివాకర్ రెడ్డి, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయుల మధ్య వివాదం కొనసాగుతోంది. అగ్రిమెంట్ తన పేరుతో కావాలంటే ఒకరు, కాదు తన పేరుతోనే కావాలంటూ మరొకరు పట్టుబడుతున్నారు. ఆర్టీపీసీ నుంచి ఫ్లయాష్ తరలించడానికి వాహనాలతో జేసీ దివాకర్ రెడ్డి వస్తున్నట్లుగా సమాచారం. జేసీ వర్గీయులను అడ్డుకునేందుకు జమ్మలమడుగు నుంచి బయలుదేరారు ఆదినారాయణ రెడ్డి వర్గీయులు. దీంతో ఆర్టీపీసీ వద్దకు భారీగా పోలీసు బలగాలు చేరుకున్నాయి. రైట్, కడప జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య వార్ స్టార్ట్ అయింది. రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నుంచి ఫ్లయాష్ తరలించే వ్యవహారంలోనే వివాదం నడుస్తోంది. దీంతో ఆర్టీపీసీ దగ్గరికి ఇరు వర్గాల వర్గీయులు అక్కడ చేరుకున్నారు. దీంతో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు, అక్కడ భారీగా మోహరించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ మనకు అందిస్తారు. Ramesh,
Akshaya, Rayalaseema thermal power project నుంచి ఫ్లైయాష్ సప్లై చేసేటువంటి అంశంలో అటు జేసీ దివాకర్ రెడ్డి గారికి, దివాకర్ రెడ్డితో పాటు జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే తాడిపత్రిలో ఉన్నటువంటి ఎల్ఎన్టీ కంపెనీకి ఫ్లైయాష్ ను సప్లై చేస్తూ వస్తున్నారు. కాక ఆ యొక్క కాంట్రాక్ట్ ను తమకే కావాలంటూ ఇరువురు కూడా పోటీ పడుతూ వచ్చారు. ఈ క్రమంలో ఇద్దరికి కూడా 50-50% ఫ్లైయాష్ సప్లై చేసే విధంగా అధికారులు ఒక ఒప్పందాన్ని కుదిర్చారు. అయితే ఇక్కడ అగ్రిమెంట్ చేసుకునేటువంటి క్రమంలో ఇరువురు మధ్య కూడా విభేదాలు అనేటువంటిది తారాస్థాయికి చేరాయి. ఎందుకంటే బిల్లులు అయ్యేటువంటి క్రమంలో నా పైన అగ్రిమెంట్ కావాలి, ఆ వచ్చినటువంటి బిల్లులో నేను నీకు 50% ఇస్తానని చెప్పి జేసీ దివాకర్ రెడ్డి వారికి అంటుంటే, అదేవిధంగా కాదు నా పైనే కావాలంటూ ఆదినారాయణ రెడ్డి వర్గీయులు కూడా గట్టిగా పట్టుబట్టారు. ఈ రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు నుంచి ఫ్లైయాష్ ను లోడ్ చేసేందుకోసం వెహికల్స్ వస్తూ ఉంటే వాటిని అడ్డుకోవడం కోసం ఆదినారాయణ రెడ్డి మనుషులు కూడా జమ్మలమడుగు నుంచి ఆర్టీపీపీకి బయలుదేరారు. అయితే నా వెహికల్ ని అడ్డుకుంటారా, అడ్డుకునే వాళ్ళు ఎవరు మీరంటూ జేసీ దివాకర్ రెడ్డి కూడా తన వర్గంతో కలిసి ఎర్రగుంట్ల మండలంలో ఉన్నటువంటి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు వద్దకు వస్తున్నారన్న సమాచారాన్ని పోలీసులు తెలుసుకుని హుటాహుటిన భారీ పోలీసు బలగాలను అక్కడ ఏర్పాటు చేశారు. దాదాపు 100 మంది పోలీసు బలగాలన్నీ కూడా ఇప్పటికే ఆర్టీపీపీ వద్ద పహారా కాస్తూ వస్తున్నాయి. ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే కొత్త వ్యక్తులు ఎవరిని కూడా అక్కడికి పంపించకుండా ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కూడా చర్యలు చేపడుతూ వస్తున్నారు. అంతేకాకుండా ఏవైతే ఫ్లైయాష్ కోసం వస్తూ ఉంటాయో ఆ ట్యాంకర్లన్నింటిని కూడా, సో ఎవరికైతే అగ్రిమెంట్ ఉన్నాయో, ఏ ఏ సిమెంట్ ఫ్యాక్టరీలకు ఇక్కడి నుంచి ఫ్లైయాష్ సప్లై అవుతుందో ఆ వివాదం లేనటువంటి ట్యాంకర్లను మాత్రమే ఈ యొక్క రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులోకి అనుమతిస్తూ వస్తున్నారు. ఏదైతే ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించినటువంటి వివాదం తలెత్తిందో అక్కడికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ ఉన్నటువంటి ట్యాంకర్లలో మాత్రం ఇప్పుడు అటు ఆదినారాయణ రెడ్డి కావచ్చు, అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి కావచ్చు, సో వీరిద్దరికి సంబంధించినటువంటి ఏ వెహికల్ ని కూడా ప్రస్తుతానికి పోలీసులు లోపలికి అలో చేయలేదు. ఎందుకంటే ఇరు వర్గాల మధ్య విభేదాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ వివాదాన్ని సద్దుమంచడం కోసం పోలీసులు అయితే ముమ్మర ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పటికే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సైతం NTVలో కథనాలకు స్పందించారు. వెంటనే దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ ఆర్టీపీపీ అధికారులు కూడా ఆదేశించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ వివాదానికి గల కారణాలేంటి, నిజంగా అక్కడ కాంట్రాక్టర్ ఎవరు, ఏ ఏ కంపెనీలకి ఇక్కడ నుంచి ప్రయాస సప్లై అవుతున్నటువంటి సమగ్ర సమాచారాన్ని సైతం ఆయన అడిగినట్లు కూడా తెలుస్తుంది. అక్షయ.
ఓకే రమేష్.